హాయ్ గైస్, ఇదండి ఏంటో ఇదన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవేనండి స్వీట్ పొటాటో, గెన్సిగడ్డలు, లేకపోతే చిలకడ దుంప అనమాట. ఇలాగ కట్ చేసేసుకొని కొన్నిట్లో స్వీట్ తక్కువ ఉంటుంది కదండి, వాటికి మనం మంచిగా స్వీట్ పట్టాలి. డైరెక్ట్ వాటర్లో ఉడకబెడితే టేస్ట్ ఉన్న టేస్ట్ కూడా పోద్ది కాబట్టి మనం దానికి స్వీట్నెస్కి ఇంకొంచెం స్వీట్నెస్ కావాలనుకున్నప్పుడు ఇలాగ వాటర్ పెట్టేసుకొని, మన రైస్ కుక్కర్ ఉంటుంది కదా, వాటర్ ఇలా పెట్టేసుకొని కొంచెం చక్కెర యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చక్కెర యాడ్ చేసేసుకునేసిన తర్వాత ఈ ప్లేట్ని మనం ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇలా పెట్టుకునేస్తాం అనమాట. ఇలా పెట్టేసుకునేసి చూడండి గైస్ ఎంత చక్కగా ఉడికిపోయాయో చూపిస్తాను. ఆవిరికి ఉడికిపోవటం అంటే ఇలా అనమాట. ఇప్పుడు ఆవిరి ఏంటంటే మనం చక్కెర కూడా వేస్తున్నాం కాబట్టి వాటర్లో ఆ స్వీట్నెస్ అంతా దీన్ని పట్టుకుంటుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో కదా. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.